హాయ్ అండి. ఈరోజైతే ఒకరి గురించి మాట్లాడుకునే అవసరమైతే వచ్చింది. అసలు మన అమ్మ కాశీ వెళ్తూ ఒక అందరికి ఒక బహుమతి అయితే ఇచ్చి వెళ్ళారు. ప్రమోషనల్ బహుమతి అన్నమాట. కొంతమంది ఎంత చెప్పినా కూడా, ఎంత మాట్లాడుకున్నా కూడా, ఎంత తల బాదుకున్నా కూడా ఎవరు ఏమైనా అనుకొని ఎవరితో నాకు పని లేదు, ఇదే నా కంటెంట్, నేను ఇదే చేస్తాను, నేను ఇలానే ఉంటాను, నేను ఎవరు ఏమనుకున్నా నాకు వినిపించదు కనిపించదు, కామెంట్ బాక్స్ ఆఫ్ చేసేసాను కాబట్టి నేను ఎలా అయినా వీడియో చేసుకోవచ్చు. అందుకని నీకు ఇష్టం వచ్చినట్లు తనకి ఎలా కావాలంటే అలాగా వేసుకుంటూ వీడియో ఎవరికి ఏమి ఇవ్వట్లేదండి. కామెంట్లో చెప్తున్నారు కదా, ఎంగిలి కా చేయితో కూడా కాకి రొప్పరు వాళ్ళు అనేసి. వీడియోల కోసమే ఆ ఇవ్వడాలు, అడగడాలు, ఆ పూజలు, ఆ పునస్కారాలు. అసలు అర్థమవుతుందా మీకు? ఎవరు ఇప్పుడు వేరే వేరే ఎవరైతే ఏమైతే బిజినెస్లు చేస్తారో ఆ బిజినెస్ల గురించి మనకి ఎలాగైనా యూట్యూబ్లో పెడతారు కదా, ఆన్లైన్ బిజినెస్లు. అలాగే సేమ్ ఆ అలకడాలు, పులకడాలు, ముగ్గులు వేయడాలు ముగ్గులు వేయటాలు కూడా బిజినెస్సే. కాశీ వెళ్ళేటాళ్ళు బాగా బట్టలు సర్దుకున్నారు. ఇది దీనికోసం వేసుకున్నాను, అది దానికి వేసుకున్నాను, ఇది ఇది దీనికోసం వేసుకున్నాను, అన్నీ బ్యాగులు నింపే వరకు వీడియోనే. ఎవ్వరు మీరు ఎవ్వరు ట్రిప్ వెళ్ళట్లేదా? మనం ఎవ్వరం ఎక్కడికి వెళ్ళట్లేదా? బ్యాగులు నింపడమే ఇంకా చూపించుకోలేదు ఒకరికొకరు. ఒక మెసేజ్ లేదు, ఒక మంచి లేదు, ఒక చెడు లేదు. బ్యాగులు అయితే సర్దుకున్నారు. సరే బ్యాగులు సర్దుకున్నారు, అయిపోయింది అంటే ఇంకా అక్కడి నుంచి కృష్ణుడు ఎదురొచ్చాడు, మేము గుడికి వెళ్ళాము, ఇవన్నీ చెప్పారు, అయిపోయింది. ఇంకా అక్కడ రైల్వే స్టేషన్ దగ్గర కూడా భజన కార్యక్రమం పెట్టుకున్నారు, అక్కడ కూడా వీడియో వీడియో పెట్టారు, అది కూడా అయిపోయింది. అక్కడ టిఫిన్ తింటూ వాళ్ళు వచ్చేసి ఇన్ని స్నాక్స్ ఇచ్చారు, వీళ్ళు వచ్చేసి ఇన్ని స్నాక్స్ ఇచ్చారు అని చెప్పి అక్కడ స్నాక్స్లు భాగోతం చూపించేశారు. ఇంట్లో నుంచి బట్టలు తీసుకెళ్లారు, అక్కడ స్నాక్స్లు భాగోతం చూపించారు. వాళ్ళు కూడా వీడియోలో చూపించాలని తెచ్చిచ్చారో, వీళ్ళు కొనుక్కొని ఆ విధంగా చూపిస్తున్నారో ఏమైందో తెలీదు. వాళ్ళు వీళ్ళు కాశీ వెళ్తుంటే బ్యాగులు బ్యాగులు తినడానికి అయితే తెచ్చిచ్చారంట. అసలు ప్రతి ఒక్కటి అగ్గి పుల్లతో సహా చూపించి చక్కగా బ్యాగులు అమర్చుకున్నారు. ఒక వీడియో చేశారు. బ్యాగుల వే ఏమేమి కొనుక్కున్నాను, ఏమేమి అమర్చుకోవాలనేసి ఒక వీడియో, ఒక బ్యాగు ఒక సూట్ కేసు అమర్చుకోవడంలో ఒక వీడియో, అక్కడి నుంచి భజన కార్యక్రమంతో బయలుదేరేటప్పుడు ఒక వీడియో, ఎన్ని మూడు వీడియోలు అయిపోయాయి. ఇంకా వెళ్ళిన వాళ్ళు నెమ్మదిగా దేవునికి నమస్కరిస్తూ వాళ్ళకి ఇది ఈ ట్రిప్ వెళ్ళినట్టుగా లేదంట, కాశీ వెళ్ళినట్టుగా లేదంట. ఏమది అన్నారమ్మా, ఏమో అన్నారండి, గుర్తొచ్చినప్పుడు చెప్తా. కాశీ వెళ్ళినట్లు లేదు, విహారయాత్రకి వెళ్ళినట్టుంది అన్నారు. కరెక్ట్. మేము కాశీ వెళ్ళినట్టు లేదండి, విహారయాత్రకి వెళ్ళినట్టు. విహారయాత్ర అంటే ఏంటి, కాశీ వెళ్ళడం అంటే ఏంటి, ట్రిప్ అంటే ఏంటి, నాకైతే దానికి అర్థం కాలేదు. అలాగే ఇంకా దానికంతా వీడియోలు చేశారా, భజన కార్యక్రమాలు అయిపోయినాయి. ఇంకా వెళ్తా వెళ్తా దేవుడు నారాయణ రామ కృష్ణ అనుకుంటూ చక్కగా కళ్ళప్పలన్నీ చల్లేసి మొక్కలకంతా నీళ్ళు పోసేసి ఎవరెవరు ఇంటి దగ్గర ఉంటారు, ఎవరెవరు కావలి ఉంటారు, ఏమేం క్లీనింగ్ క్లీనింగ్ విషయాలన్నీ చూపించేశారు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా బాత్రూమ్లు ఎలా క్లీన్ చేసుకోవాలో చూపించారు, ఇంటి దగ్గర ఎలా క్లీన్ చేసుకొని నేను క్లోజ్ చేసుకొని వెళ్తున్నానో చూపించారు. ఇవన్నీ వీడియోలు అయిపోయి ఉంటే వెళ్ళే ముందర కాశీ విశ్వనాథం నీ దగ్గరకు వస్తున్నాను, నన్ను ఎలా తీసుకొని ఎలా తీసుకొస్తావు స్వామి అని నమస్కరించి మనస్ఫూర్తిగా బయలుదేరకుండా ఇంకా పెట్టారండి. ఒక ప్యాకెట్లో మూడు డ్రెస్సులు. చూసారు అసలు ఆ వీడియో? ఈ వీడియో ఎవరైనా చూసినట్టుగైతే కామెంట్ చేయండి. ఇంకా డ్రెస్సుల కార్యక్రమం భజన పెట్టారనమాట. ఇంకా వేలో అది మొన్నే చెప్పారు కదా, ఇలా నేను టూర్కి వెళ్ళేటప్పుడు కొనుక్కున్నాను, ఒక ప్యాకెట్లో మూడు వస్తున్నాయి, వేలు ఉంది, చున్నీ ఉంది, నూట డెబ్బై ఐదు రూపాయలు నూట డెబ్బై తొమ్మిది రూపాయలు పడింది అని చెప్పారు కదా. మళ్ళీ మా అమ్మాయిల కోసం ఈరోజు ఇంకా మా అమ్మాయిల కోసం ఇంకా డ్రెస్సులు తీసుకొచ్చాను. చాలా కంఫర్ట్గా ఉంటాయి, చాలా ఫ్రీగా ఉంటాయి, తక్కువలో వచ్చాయి. అమెజాన్లో తీసి ఆర్డర్ పెట్టుకున్నాను, మీరు కావాలంటే పెట్టుకోండి, లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. బట్టలు మీకు ఏమైనా సైజులు సరిపోకపోతే మళ్ళీ ఎక్స్చేంజ్ కూడా చేసుకోవచ్చు. ఇంత మంచిగా చెప్తున్నావంటే ఇది ప్రమోషన్ వీడియో కాకుంటే ఇంకేం వీడియో? ఇది ఎలా అంటే ఫ్రెండ్స్, తను కాశీ వెళ్తున్నారు కదా, ఇంతలోగా ఒక అంతమంది షాప్ వాళ్ళు డ్రెస్సులు అయితే ఇచ్చేసారు వీళ్ళకి. ప్రమోషన్ ప్రమోషన్ చేసేసింది వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని. ఇంకా డ్రెస్సులు వచ్చేసాయిగా కాశీ వెళ్ళడానికి, ఇంకా కొనే అంత అవసరం లేదు. ఇంకా కాశీ వెళ్ళడానికి డ్రెస్సులు అన్నీ ఫ్రీనే. ఇంకా రెడీ అయినట్టుంది, సూట్ కేసులు బ్యాగులు అన్నీ సర్దుకున్నారు. అన్నీ సర్దుకున్న తర్వాత ఇంకా డ్రెస్సులు వచ్చాయన్నమాట. దీన్ని ఏం చేయాలని చెప్పి ఇంకా అప్పటికప్పుడు వీడియో చేశారు. ఎందుకంటే ఇక్కడ డబ్బులు తీసుకొని ప్రమోషన్ చేసినప్పుడు డ్రెస్సులు చూపించాలి కదా వ్యూవర్స్కి, సబ్స్క్రైబ్కి. అందుకని టక్ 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 అని డ్రెస్సులు వీడియోలు అయితే చేసేసారు. మీరు చూడండి కావాలంటే. అసలు కాశీ వెళ్ళిన తర్వాత మరి ఆ వీడియో పెట్టడం ఏంటి నాకు అర్థం కాదు. వీళ్ళు కాశీ ప్రయాణంలో ఉండేవాళ్ళు ఆ వీడియో ఎలా పెట్టారు? ఆ ముందు రోజు ఏం చెప్పారు, నేను ఇంక బయలుదేరుతున్నాను, అందుకే నేను అంతా బందోబస్తులా చేసుకుంటున్నాను, అంతా సర్ది పెట్టుకుంటున్నాను, సామాన్లు, ఇల్లు, వాకిలి, కల్లాపు, ముగ్గు అన్నీ చెప్పారు. తర్వాత బ్యాగులు సర్దుకోవడం చూపించారు. తర్వాత మళ్ళీ కాశీ వెళ్ళిన నెక్స్ట్ రోజు ఎలా వాళ్ళు ప్రమోషన్ వీడియో పెట్టారు డ్రెస్సులది అంటే, సూట్ కేసులు అంతా సర్దుకున్న తర్వాత వీళ్ళు కాశీ వెళ్ళేటప్పుడు ఆ డ్రెస్సులు వచ్చాయన్నమాట. ఇంకా డబ్బులు తీసుకున్నారు, ఇంకా డ్రెస్సులు ఇచ్చారు వాళ్ళు. ఇంకా వీళ్ళు వీడియోలో చూపించకపోతే ఎట్లా అని చెప్పి చూపించారు. అదనమాట. దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా మీరు ప్రమోషన్ చేసుకుంటూ ఫ్రీగా వచ్చే డ్రెస్సులు వేసుకుంటూ వెళ్తున్నారు. ఇంకా మీరు ఉండిలో డబ్బులు ఏమి వేస్తారు? అక్కడ కూడా ఏదైనా చేసి ఉండిలో డబ్బులు వేస్తారు. లేకుంటే అక్కడ కూడా మేము ఇలా వీడియోలు చేస్తామండి అని చెప్తే వాళ్ళు మురిసిపోయి వాటిలో అంత భోజనాలు పెట్టేస్తారు, రూములు అయితే ఒక రూమ్ ఇచ్చేస్తారు. ఇలా ఉంటారు. ట్రావెల్ వాళ్ళు అయితే ఫ్రీగా తీసుకెళ్ళిపోతారు ట్రావెలింగ్, ఎందుకంటే ఆ ట్రావెల్ బస్సులు అవన్నీ చూపించేస్తారు కాబట్టి వీడియోలో వాళ్ళైతే ఇలా ఉంటుందండి. మరి కాకపోతే ఏంటండి, అసలు కాశీ వెళ్ళే తర్వాత కూడా వీడియో పెట్టారంటే ఆ డ్రెస్సులు ఎప్పుడు వచ్చాయి మీరే అర్థం చేసుకోండి. ఈమె ప్రమోషన్ చేయాలనేసి అందరికి చూపించేసి ఇంకా కాశీ వెళ్ళిన తర్వాత ప్రయాణంలో ఉంటూ ఆ వీడియో అప్లోడ్ చేశారనమాట. అసలు దేవుడి దగ్గరికే వెళ్ళారు ఆమె. మరి ఇంత చెడ్డ పనులు చేసిన తర్వాత దేవుడు దేవుడు అనడం ఎంతవరకు సమాజం? మనం దేవుడు దేవుడు అని పూజలు చేసేదానికంటే నలుగురికి మంచి చేయడంలోనే చాలా తృప్తి ఉంటుంది, చాలా ఆనందం ఉంటుంది. మనకు కూడా మన ధర్మం మన వెనకాల వస్తుంది అని చెప్తారు. మన మంచి మనం ఇంకొకరికి ఇచ్చేది మన వెనకాల వస్తుంది అని చెప్తారు. ఎంత మంచోడో, ఎంతమందికి సాయం చేసేవాడో అంటారు. కానీ ఇలా ఎంత డబ్బు తీసుకొని పీక్కొని తినిందో రాబందులాగా ఇలా వెళ్ళిపోయిందని ఎవరైతే అన్నారు కనుకరించి ఇలా అన్నమాట. మరి ఇలాంటి వాళ్ళకి కూడా కొంతమంది ఆమెకు ఎందుకు అంటావని అంటారు. మరి మీకు అర్థమవుతుందండి, ఇలా డ్రెస్సులన్నీ ప్రమోషన్ చేస్తూ కాశీ వెళ్ళిన తర్వాత కూడా వీడియో అప్లోడ్ చేశారంటే మీరే అర్థం చేసుకోవచ్చు. వాళ్ళు ఎవరు ఏమైనా అనుకోని కామెంట్ బాక్స్ ఆఫ్ చేశారు. నేను కామెంట్ పెడదాం అనుకున్నాను, చూస్తే కామెంట్ బాక్సే లేదు. నేను ఇంకెక్కడ ఇది కామెంట్ చేసి అడగాలి, మీరు కాశీ వెళ్ళారు కదండి ఎలా పెట్టారని అడుగుదాం అనుకున్నాను ఫ్రెండ్స్. ఇది వీడియో.